Hi, welcome to Abhi Bhavi channel. ఇది exhibition video part 1 ముందు పెట్టా కదండి, ఇది కంటిన్యూషను. వీడియో ఎక్కువ అవుతుందనేసి పార్ట్ 1 పెట్టాను, ఇది పార్ట్ 2. చూడండి, ఇక్కడైతే ఇలా ఈఫిల్ టవర్ లాగా సెట్ చేశారు. ఇక్కడైతే అన్ని రియల్ పిక్చర్స్ లాగా పెట్టారండి. అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. మేము కూడా మా పాప ఫొటోస్ చాలా తీసుకున్నాము, ఫ్యామిలీ ఫొటోస్ అయ్యి చాలా బాగా వచ్చాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొన్ని బాగున్నాయండి, సాంగ్స్ అయితే వాళ్ళు పెట్టినవి, అందుకే కొన్ని అలానే ఉండిచ్చాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మా పిల్లలు ఇంకా ఆటల్లోకి వచ్చేసారు. మా బాబుకి ఆ కార్ భలే నచ్చేసింది, ఆ జీపు. అది 100 రూపీస్ అండి, పే చేయాలి. ఒక 3 రౌండ్స్ అయితే వేస్తారు వాళ్ళు దాంట్లో. మా బాబు అసలు ఎక్కితే దిగనే అన్నాడు. చాలా బాగుంది ఆ జీప్ అయితే. చూడండి, రౌండ్ వేస్తున్నారు. వాళ్ళ డాడీ అయితే వీడియో తీసుకుంటున్నాడు. చూడండి, వాడైతే ఎంజాయ్మెంట్ చూడాలా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఏ ఎక్కినా కూడా దిగనే అంటున్నాడు. అసలు ఎగ్జిబిషన్లోంచి రానన్నాడు, అంతలాగా ఎంజాయ్ చేశాడు మా బాబు అయితే. చూడండి, వేరే పిల్లలు వచ్చారు, వెయిట్ చేస్తున్నారు. వాడిని దిగమన్నా కూడా దిగలేదు, అంతలా ఆ జీప్లోనే కూర్చోవాలంటున్నాడు. చూడండి, దిగమంటే దిగలేదు, రానంటున్నాడు. పిల్లలు అంతే కదా, ఏదైనా నచ్చితే ఇంక రారు. ఎలాగోలా మా హస్బెండ్ అయితే వాడిని దింపేశారు. ఇంకైతే నెక్స్ట్ వెళ్తున్నామండి. మా బాబు అయితే ఏడుస్తున్నాడు, ఆ వెహికలే కావాలనేసి. నెక్స్ట్ అయితే ఇక్కడ అన్ని షాప్స్ అన్నీ పెట్టున్నారండి. లేడీస్ యాక్సరీస్ అయితే చాలా ఉన్నాయి, మనకు కావాల్సినట్టయితే చాలా చాలా ఉన్నాయి ఇక్కడైతే. లేడీస్కి స్పెషల్గా కిడ్స్కి చాలా బాగున్నాయి. మేము చూస్తూ వెళ్ళాము ఏమన్నా వెరైటీస్ ఉంటాయా అని. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా మా పిల్లలు ఇంకా బొమ్మలు కావాలన్నారు. చూడండి, మా బాబు అయితే చూపిస్తున్నాడు, బొమ్మ కావాలంట, బాలు. పిల్లలకి ఇక్కడికి వచ్చిన బొమ్మలే కదా కావాలి. ఫైనల్గా మేమైతే ఒకటి తీసిచ్చాము. ముందు మా భవి అడిగేది ఇలా, ఇప్పుడు మా బాబు స్టార్ట్ అయ్యాడు. నెక్స్ట్ మా భవి చూడండి ఎక్కడుందో, తనకు నచ్చిన టాయ్స్ తను చూసుకుంటుంది, ఆ బొమ్మ కావాలంట. నెక్స్ట్ ఇక్కడ చాలా గేమ్స్ పెట్టారండి, చాలా ఉన్నాయి అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడైతే చిన్న చిన్న వస్తువులు దాని మీద అయితే ప్రైస్ అయితే వాళ్ళు పేస్ట్ చేస్తున్నారు ఆల్రెడీ, మార్కర్తో రాసున్నారు. మేము ఒక 400కి అయితే షాప్ చేసామండి అక్కడైతే. మా పిల్లలకు బొమ్మలు కూడా తీసుకున్నాము. ఇక్కడ చూడండి, కార్ ఎక్కాలన్నాడు ఆ తాత అయితే ఎక్కిస్తున్నాడు. 50 రూపీస్ అండి ఆ కార్ ఎక్కిన దానికి. ఇద్దరిని ఎక్కించాము. కొద్దిసేపు అలా దాంట్లో వాళ్ళు ఎంజాయ్ చేశారండి ఇద్దరు. మా పాపను కూడా ఎక్కించారు మా హస్బెండ్ అయితే.
కలర్ఫుల్గా ఉంది, ఎక్కడ చూసినా లైట్లు జిగేలు జిగేలంటే వెలుగుతా. అయితే నైట్ చల్లగా ప్రశాంతంగా ఉన్నిందండి. చూడండి, ఇప్పుడు జనరేషన్ పిల్లలకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. మా అబ్బాయి అయితే ఏ వెహికల్ ఎక్కితే ఆ వెహికల్ మళ్ళీ దిగలేదు. ఆ బొమ్మలు అయితే రానంటున్నాడు, అక్కడే ఉండాలంటున్నాడు. ఇక్కడ చూడండి, దీన్ని కూడా దిగేటప్పుడు ఏడుస్తున్నాడు, దాన్నే అక్కడే ఉండాలంటున్నాడు. పిల్లలతో ఇదే ఇబ్బంది అండి, తీసుకెళ్తే మళ్ళీ అక్కడ నుంచి రానంటారు. చూడండి, ఇప్పుడు మా బాబాయ్ అయితే రమ్మంటే రాలేదు. ఆ తాత ఇంకో రౌండ్ అయితే తిప్పారు, పాపం మంచి ఆయన కానీ చూస్తుంటే అమాయకంగా ఉన్నారు. చూడండి, పాపము దానికి ఎటువంటి సపోర్ట్ లేదండి, ఆ తాతయ్య తిప్పుతున్నాడు. తర్వాత అయితే మేము స్నాక్స్ తీసుకున్నాము. మా పాప అయితే పొటాటో స్ప్రింగ్ రోల్ తీసుకునింది, నేనైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాను. మా బాబు అయితే పొటాటో స్ప్రింగ్ రోల్ తింటున్నాడు. లోపల స్నాక్స్ అయితే కాస్టేనండి. మేము ఫ్యామిలీ అంతా కలిసి ట్రైన్ అయితే ఎక్కామండి. ఈచ్ పర్సన్కి 70 రూపీస్, అంటే మా అబ్బోకి లేదులే, మా ఫ్యామిలీ మొత్తం 140 రూపీస్ తీసుకున్నాడు అన్న అయితే. అంతే అండి, మేమైతే రిటర్న్ అయ్యాము. చూడండి, మళ్ళీ ఇప్పుడైతే కొంచెము జనం అయితే తగ్గారు, ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది, క్రౌడ్ లేకుండా. చూడండి, వెనకైతే ఇప్పుడు మళ్ళీ ఒకసారి వ్యూ అయితే నేను తీశాను, చాలా బాగుంది. ఈఫిల్ టవరు, ఆ జైంట్ వీళ్ళు, ఆ సీనరీ అంతా చాలా బాగుందండి. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
మేము కూడా ఎంజాయ్ చేసామండి. చూడండి ఒకసారి మళ్ళీ వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఈఫిల్ టవరు, జైంట్ వీల్ అంతా. నైట్ అయితే ప్లెజెంట్గా ఉంది. ఇప్పుడు క్రౌడ్ తగ్గింది. మేమైతే రిటర్న్లో ఉన్నాము. చూడండి, మా పాప మా హస్బెండ్ వాళ్ళు అయితే వెళ్తున్నారు. మా బైక్ పార్క్ చేసిన దగ్గరికి అయితే వెళ్తున్నారండి. మా పాప అయితే బాయ్ చెప్తుంది. అక్కడ కొన్ని అయితే కలరింగ్ చేసే పేపర్స్ అయితే ఇచ్చారండి. అవైతే వేసి వాట్సాప్ చేయమన్నారు. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఉంటుందంట. కొంతమంది అయితే అక్కడే చేస్తూ ఉన్నారు. చూడండి, పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చాము, రిటర్న్ అవుతున్నాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ఫర్దర్ వీడియోస్ వస్తాయి. Please like, share and subscribe to my channel. Thanks for watching.